అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో తల్లికి వందనం అమ్మఒడి మీద భారీ షాక్ అయితే ఇచ్చారండి చంద్రబాబు నాయుడు గారు. ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను. ప్లీజ్ నిర్లక్ష్యం లేకుండా చివరి దాకా చూడండి, ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఓకే, చాలా వీడియోస్ చూసేస్తాం, వేస్ట్, టైం వేస్ట్. పనికొచ్చే వీడియోలు, డబ్బులు వచ్చే వీడియోలు ఒక్కోసారి చూడాలి. ఎందుకనంటే డేటా వేసుకున్న దానికి ఉపయోగపడాలి, మన డబ్బుకి మనం విలువ ఇచ్చిన వాళ్ళు అవుతాం. ఓకే, చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఛానల్. చూడండి, తల్లికి వందనం మీద గైడ్ లైన్స్ అయితే విడుదలైనాయని అధికారులు అయితే పత్రికా ముఖంగా నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఎవరి అధికారులు అంటే ఎవరైతే డిఈఓ దగ్గర ఉన్న వాళ్ళు, జిల్లా కలెక్టర్ దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వీరికి అందరికీ కూడా గైడ్ లైన్స్ అయితే వెళ్తాయి. తల్లికి వందనం సంబంధించినటువంటి ఎలా అమలు చేశారు జగన్ గారి కాలంలో, ఏమేమి ప్రాముఖ్యతలు తీసుకున్నారని తెలియజేయడం జరిగింది. అయితే జగన్ గారు ఉన్నప్పుడు ముందు పదిహేను వేలు ఇచ్చారు, ఒక సంవత్సరం పద్నాలుగు వేలు ఇచ్చారు, ఒక సంవత్సరం పదమూడు వేలు ఇచ్చారు. అయితే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత చదువుకునే ప్రతి విద్యార్థికి కూడా పదిహేను వేలు ఇస్తామని వారైతే తెలియజేయడం జరిగింది. ఎందుకనంటే ఇది ఇంతకుముందు ఎలా ఉండేది కాదు, స్కాలర్షిప్ రూపంలో మూడేసి వేలు, నాలుగేసి వేలు, ఆరేసి వేల రూపాయలని ఇచ్చేస్తూ ఉండేవారు. కాలం గడిచింది కనుక మనకి ఖర్చులు కూడా పెరుగుతున్నాయి కనుక దాన్ని పదిహేను వేలకి పెంచడం జరిగింది. దీంట్లో కూడా సెంట్రల్ కాంట్రిబ్యూషన్ అయితే ఉండటం అయితే జరిగింది. అయితే జగన్ గారు ఉన్నప్పుడు మినిమం పన్నెండు వేల ఐదు వందల కోట్లు అలా ఖర్చు పెట్టేవారు. చంద్రబాబు నాయుడు గారు ఖాళీ పదివేల ఐదు వందల కోట్లు మాత్రమే ఖర్చు పెడతా అన్నారు. అంటే చాలామంది విద్యార్థులకి, ఒక విద్యార్థికి ఇస్తేనే పన్నెండు వేల కోట్లు పైన అవుతుండో, ఇప్పుడు రెండు ఇద్దరు విద్యార్థులకి ఇస్తానంటుంటే పదివేల కోట్లకి కేటాయించడానికి ఉద్దేశం ఏంటంటే చాలామంది కొన్ని కారణాల వల్ల వారిని తొలగించడం అయితే జరుగుతుంది. కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిన, నాలుగు చక్రాల వాహనం ఉన్నా, జిఎస్టీ ఇన్కమ్ ట్యాక్స్ లాంటివి ఫైల్ చేసిన, మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు కాల్చిన, ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులన్నా, ఎక్స్ ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నా, ఎవరైనా ఈ యొక్క వ్యాపారాలు చేస్తున్నా, ఎంఎస్ఎంఈలు ఎవరైనా చేస్తూ ఉన్నా, గ్రామాల్లో పదివేల జీతం కంటే ఎక్కువ ఉన్నా, సిటీలో పదివేల జీతం పన్నెండు వేల కంటే ఎక్కువ ఉన్నా, వీరందరినీ కూడా లిస్టులో నుంచి తొలగించడం జరిగింది. సో ఎంత తక్కువ మందికి ఇవ్వాలని ప్రభుత్వం చూస్తుంది, పథకం అమలు చేసామా లేదని చూస్తుంది. అందరికి ఇచ్చామా లేదా అనేది అయితే వాళ్ళకి అనవసరం, ఎందుకంటే వారికి పథకం అమలు చేయడం మాత్రమే తెలుసు. సో మీరు ఎటువంటి లోపాలు లేకుండా చక్కగా మీకున్నటువంటి ఏవైతే అర్హతలు ఉన్నాయో అవన్నీ కూడా మీరు చక్కగా చక్కబెట్టుకోండి. Seventy five percent Aadhaar, ration card, Aadhaar card, income certificate, caste అన్నీ కూడా వాట్సాప్లో వచ్చేస్తున్నాయి. ఇప్పుడు మీరు బస్ బుకింగ్ అన్నీ కూడా వాట్సాప్ సర్వీసులు వచ్చేస్తున్నాయి. వాట్సాప్ గవర్నెన్స్ మీరు కావాలంటే నెంబర్ ఉంటుంది, మీరు గూగుల్లోకి వెళ్ళి కానీ లేకపోతే యూట్యూబ్లో కానీ కొట్టి మీరు చూడొచ్చు. అన్ని సర్టిఫికేట్లు కూడా వస్తున్నాయి, అప్డేట్ కూడా అన్నీ కూడా వస్తున్నాయి. చక్కగా చెక్ చేసుకోండి. కొంతమందిని అయితే వివిధ కారణాల వల్ల తొలగించడం జరుగుతుంది. ఈ జూన్ నాటికే డబ్బులు అయితే వేస్తారు, స్కూళ్ళు తెరిచే నాటికి డబ్బులు అయితే పడిపోతాయి. సో మనమందరం కూడా చాలా జాగ్రత్తగా ఉండి పథకం డబ్బులు అయితే పొందుతాం. ఇది వీడియో. వీడియో లైక్ చేయండి. ఎక్కడ దాకా చూసారు చాలా thank you. మీకు మంచి ఉద్దేశం ఉంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతుంది. Thank you.